శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి ఈ యొక్క జూలై నెలలో కుంభరాశి వారికి గోచార రీత్యా వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క జూలై నెలలో కుంభరాశి వారికి ఈ నెలంతా కూడా చాలా బాగుందని చెప్పాలి. ఈ నెలలో మీరు పట్టిందల్లా బంగారంగానే ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సఖ్యత చాలా బాగుంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. అదేవిధంగా సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాల వల్ల మీరు అనుకున్న పనులు చాలా తొందరగా పూర్తి చేసుకుంటారు. వారి యొక్క సూచనల ద్వారా మీరు మరి మీ యొక్క కొన్ని లాభాలు అయితే ఆర్జించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మరి ఏవైనా స్థలాలు కానీ లేదా ఏదైనా ఇల్లు కానీ అమ్మేటప్పుడు కూడా మీరు లాభాలను ఆర్జిస్తారు. కోర్టు వ్యవహారం మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా గృహంలో వివాహ శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. బంధువులు, మిత్రులతో తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ నెలలో మీరు పట్టిందల్లా బంగారంగానే ఉంటుంది. మీ మాటకు ఎదురు ఉండదు. మీరు చెప్పిన విధంగా కూడా మీ యొక్క బంధువులు కానీ మిత్రులు కానీ నడుచుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ ఈ నెలలో మీకు ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. ఇక అన్నింటా మీకు విజయంగానే ఉంటుంది ఈ నెల. ఎవరైతే ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీ యొక్క వ్యాపారం అంతా కూడా ఈ నెలంతా కూడా లాభాలతో ఆర్జిస్తారు. జాయింట్ వ్యాపారస్తులకు కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక ఎవరైతే ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి మరి ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీ పై స్థాయి అధికారులు ఇచ్చినటువంటి పనులు కూడా చాలా తొందరగా పూర్తి చేసుకుంటారు. మరి వారి మన్నన పొందడం ద్వారా మీరు గతంలో ఏవైనా బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ విషయంలో వారితో చర్చించి ఉంటే మళ్ళీ ఒకసారి చర్చిస్తే మీకు ఈ నెల ఆ యొక్క బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక ఎవరైతే ఈ యొక్క మరి కుంభరాశిలో ఉన్నటువంటి మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ఆ యొక్క పోటీ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణ సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి మరి ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక ఎవరైతే ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనాలు అయితే తిరిగి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏవైనా ప్రాజెక్టులు మరి మధ్యలో ఆగిపోయి ఉంటే అవి కూడా తిరిగి పునఃప్రారంభమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక ఎవరైతే నూతన ప్రాజెక్టు ప్రారంభించే వారి అందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పాలి ఈ యొక్క ఈ యొక్క కుంభరాశి వారికి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ నెలంతా కూడా గ్రహ సంచారం చాలా బాగుంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖర్చు కూడా చాలా తక్కువగా పెడతారు. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా మీకు చాలా బాగుంటాయండి. ఇక ఈ నెలలో ఈ యొక్క కుంభరాశి వారికి మరి అనుకూలమైన రోజులుగా మరి 7వ తారీఖు, 10వ తారీఖు, 17వ తారీఖు, మరి 19వ తారీఖు, 24వ తారీఖు, 28వ తారీఖులు వీరికి అనుకూలమైన రోజులుగా ఉన్నాయి. ఇక ఈ నెలలో వీరికి ప్రతికూలమైన రోజులుగా మరి 3వ తారీఖు, 5వ తారీఖు, 12వ తారీఖు, 15వ తారీఖు, మరి 22వ తారీఖు, మరి 26వ తారీఖు, 30వ తారీఖులు వీరికి ప్రతికూలమైన రోజులుగా ఉన్నాయి. కాబట్టి అనుకూలమైన రోజుల్లో మీరు ఏ కార్యం తలపెట్టినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేసుకుంటారండి. ఏవైనా ప్రతికూలమైన రోజుల్లో ఏవైనా కార్యం తలపెడితే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి గురువు గారిని కానీ లేదా మీ ఇంటి పురోహితుని కానీ సంప్రదించి దానికి సంబంధించినటువంటి తగు పూజలు చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.